Hello guys, welcome back to my channel. ఈరోజు నేనైతే ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేసి కొన్నానండి ఈ యొక్క ప్రోడక్ట్. ఇది నేను ఆఫర్లో వచ్చేంత వరకు పేషియన్స్గా వెయిట్ చేశాను. ఈ యొక్క ప్రోడక్ట్ కొనడానికి నేను చాలా యాప్స్ అయితే సెర్చ్ చేశాను. Flipkart, Amazon, Myntra, Ajio and finally First Cry. So నాకు అన్నీ సెర్చ్ చేసిన తర్వాత ఫైనల్గా ఫస్ట్ క్రైలో మంచి ఆఫర్ ప్రైస్కి అయితే వచ్చింది. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తక్కువ ఆఫర్కి వస్తుంది అని. నాకు అది చాలా ఎక్కువ రేట్, కానీ నార్మల్ యాప్స్లో ఈ యొక్క ప్రోడక్ట్ కాస్ట్ని కంపారిజన్ చేసుకుంటే గిన చాలా రీజనబుల్గా వచ్చిందనమాట. సో అదేంటా అంటే క్యారీ బాక్స్, అదే అండి లంచ్ బాక్సెస్ కొనుక్కున్నాను మా కిడ్స్ కోసం. నేను ఈ యొక్క ప్రోడక్ట్స్ చాలా చాలా వెయిట్ చేసి మంచి ప్రోడక్ట్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ అయితే సెర్చ్ చేశాను ఏవి బాగుంటాయి అనేసి. సో నాకు కంఫర్ట్గా అనిపించింది మా కిడ్స్కి. నేను పక్కన rice and dal and rice and బెండకాయ కానివ్వండి, ఏదైనా సరే ఎప్పుడైనా కర్డ్ రైస్ పంపించాలి అన్నా, కొత్తిమీర rice, curd rice, whatever rices and combination of కర్రీస్కి మనకి ఇది బెస్ట్గా ఉంటుంది. సో స్పూన్ ఉంటాం మనం, సో ఇందులోనే స్పూన్స్ కూడా వచ్చాయన్నమాట. సో అవన్నీ పెట్టినకి బాగుంటుంది హాట్ హాట్గా అనేసి నేను తీసుకున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నాను అనమాట ఫస్ట్ క్రైలో. ఈ యొక్క ప్రోడక్ట్ మీకు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో మీరు అడగండి, నేను తప్పకుండా మీకు లింక్ అయితే ఇస్తాను. ఇందులో మనకి ఏమేమి వస్తాయి అనేది కూడా మనకి వెనకాల మెన్షన్ చేసి ఉన్నారు. అండ్ ఇందులో మనకి ఇది ఎలా యూస్ చేయాలి అనేది కూడా మనకి బాక్స్ వెనకాల అయితే ఇచ్చారనమాట. సో మా కిడ్స్కి అయితే చాలా బాగా నచ్చింది. సో ఆ గ్రీన్ కలర్ అయితే మా బాబు హల్క్ అని, అదే హల్క్ కూడా గ్రీనే ఉంటాడు కదా, సో గ్రీన్ గ్రీన్ అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇందులో మనకి ఏమేమి వచ్చాయనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇందులో అయితే మనకు ఒక స్పూన్ వస్తుంది, ఒక 4 స్పూన్ వస్తుంది, ఒక నార్మల్ స్పూన్ వస్తుంది అండ్ 2 చాప్ స్టిక్స్ అయితే వస్తాయన్నమాట. సో అవన్నీ స్టీల్వే అనమాట. చాప్ స్టిక్స్ కూడా స్టీల్వే వచ్చాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే స్పూన్స్ అయితే నేను ఎప్పుడైనా క్యారీ పెట్టేసిన వెనకాల స్పూన్స్ అయితే నేనైతే సజెస్ట్ చేయను కిడ్స్కి. వాళ్ళు ఆ బాక్స్ తీసేటప్పుడు ఆ ఫుడ్ అంతా కింద పడే ఛాన్సెస్ ఉన్నాయి. నేను కొంచెం కేరింగ్ మదర్ అనమాట. అంటే కొంచెం కాదు, చాలా కేరింగ్, చాలా చాలా అంటే చాలా కేరింగ్ ఉంటాను నేను కిడ్స్కి.
వాళ్ళకి ఎవ్రీథింగ్ నేను ఆలోచిస్తాను వాళ్ళు. సో ఇక్కడైతే నాకు ఈ యొక్క ప్రోడక్ట్ నేను సెర్చ్ చేసినప్పుడు కానివ్వండి, ఒక బాక్స్ వెనకాల చూడడం కానివ్వండి, మనం ఆ ఒక వెనకాల హాట్ వాటర్ వేసి ఆ ఒక ఫుడ్ని మనం పెట్టుకుని వెళ్తే గిన ఫుడ్ అనేది హీట్గా వేడిగా ఉంటుంది అని ఇచ్చారనమాట. సో నేనైతే హాట్ వాటర్ అవన్నీ ఏం వెయ్యను. సో నాకు అంతా ఏం అవసరం లేదు. నేను hot rice and hot curries అయితే వేసి పంపిస్తాను. సో వాళ్ళు హ్యాపీగా ఈజీగా స్పూన్తో తినేలాగా పంపిస్తాను. అండ్ ఇప్పుడు మనం నాకు మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే క్యారీ బ్యాగ్లో ఈ యొక్క క్యారీ అనేది పడుతుందా లేదా అనేది ఇప్పుడు నాకు ఒక ఇది అనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. క్యారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇది ఈ యొక్క బాక్స్ పట్టి అందులో బాటిల్ కూడా పట్టాలి. అదే నాకు చాలా పెద్ద టాస్క్. నేను అది చూస్తున్నాను పడుతుందా లేదా అని. సో పట్టింది. అండ్ బాటిల్ కూడా నేను 750 mlది కొన్నాను. సో 1000 mlది అయితే కొన్నాను, సరిపోలేదు. క్యారీ బ్యాగ్లో అయితే సరిపోలేదు. 750 mlది బాగా సరిపోయిందనమాట. ఇది వాటర్ బాటిల్. సో క్యారీ బ్యాగ్లో మనం ఈ యొక్క బాక్సెస్ అనేవి ఈజీగా పెట్టేయచ్చు కిడ్స్కి. నేను మంచిగా carry box and water bottle, one napkin and spoon ఉంటుంది కదండి, స్పూన్ పెట్టి పంపిస్తాను. సూపర్ అంటే సూపర్ ప్రోడక్ట్. నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ మీ అందరికి కూడా ఈ యొక్క వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఒక ఛానల్ని. Thank you guys. So please support చేయండి నా ఛానల్ని. అండ్ మీకు కూడా ఈ యొక్క ప్రోడక్ట్ నచ్చితే కొనుక్కోండి. Bye all.